హాయ్, నమస్తే, welcome to Pvj Garden. ఇగోండి చూడండి, ఈరోజు మేము భోగికి అన్నీ రెడీ చేసుకుంటున్నాము భోగి మంట వేయడానికి. ఇగోండి మా పిల్లలు, మా పెద్ద అబ్బాయి భోగి మంటకి రెడీ చేస్తున్నాడు. ఇదిగో మనవడు, పెద్ద మనవడు. తర్వాత వీడు బుల్లి మనవడు. ఇలా చూడు మనవడు,
వాళ్ళు పెద్దనాన్న ఉన్నారు ఆడు.
<laughs> నా వైపు చూడొచ్చు కదా, ఇటు చూడండి. సరే చూడరు. ఇగోండి మేము ఆవు పిడకలు అవి రెడీ చేసుకున్నాము. ఇవన్నీని పూజ చేసి వెలిగిస్తాం, కిరసనాయలు ఇవన్నీ అనమాట. ఇగోండి ఎలా సర్దుతున్నారు.
పెద్ద కర్రలే.
అసలు పూర్వం రోజుల్లో తెల్లవారు 2 గంటలకల్లా వేసేవారండి మంటలో. అలాంటిది ఈ రోజుల్లోని లెగడమే కష్టం అవుతుంది, ఇంకేం వేస్తారు? అందువల్ల తెల్లారి 6కే వేస్తున్నారు అనమాట అందరూ. ఓకే అండి, మళ్ళీ చేస్తానండి, మంట పెట్టాక చేస్తాను. ఇగోండి మా అరటి చెట్టు గెల, చిన్న గెల వచ్చింది. ఏదో బలం అంటే వస్తాయి కదా, బలం లేదు. ఇగోండి ఇది బొబ్బా చెట్టు, ఆ లోపట దానిమ్మ చెట్టు.
తర్వాత వేద్దాం, అంటించిన తర్వాత.
ఇగోండి మా చిన్న కొడుకు కొడుకు పెద్ద కొడుకు అనమాట వీడు. అలాగే అగో బుల్లి మనవడు ఈడు. ఆడు నా పెద్ద కొడుకు కొడుకు, పెద్ద కొడుకు. కూతురు వస్తుంది బయటికి తర్వాత. వీడియో తీ.
వద్దురా, అదెందుకురా, అవసరం లేదురానా, ఏ చాలు, గంటల కొద్ది కానీ ఉంటావేటి. వీడియో స్టార్ట్ చేయాలా? ఆల్రెడీ స్టార్ట్ అయ్యి ఉంది.
స్టార్ట్ చేసి.
నాని దగ్గర నాని దగ్గర నాని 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 అబ్బా నాని పెద్దనాన్న కాదు నాని. దా దా నాని దగ్గరికి వెళ్తాం. నాని దగ్గర తీసుకో, నాని దగ్గర తీసుకో.
అప్పుడు వెలిగించేవేమి? టైం అయిపోతుందన్నా.
హారతి వెలిగించాను, టైం కూడా అయిపోతుంది.
ఆఫీసునా?
ఉలగిచ్చి ఆపుకో.
మంట స్టార్ట్ అయిపోయింది.
అవునే, ఇగోండి మా మంట స్టార్ట్ చేసాం. రండి రండి పేరండి.
ఆహా, సూపర్.
అగో మా పెద్ద కొడుకు కూతురు అనమాట ఇది.
క్యూట్.
అమ్మ ఇంకా డ్రెస్.
అంటుకోవాలి కదా నెమ్మదిగా.
ఇటు చూడు. ఏంటి ముగ్గురు బ్లాక్ వేసారు? నువ్వే వేయలేదు.
జోళ్ళు ఇప్పండి, జోళ్ళు ఇప్పండి. మంట దగ్గర జోళ్ళు ఉండకూడదు.
రండి రండి రండి, అందరూ ఎలా రండి.
రారా నువ్వుదా.
చూడండి మా ఊళ్ళు సరదా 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 సంబరాలు.
మంట కాలుతో తాగు, కంగారేటి.
ఇప్పుడు అవన్నీ పెట్టండి ఒకటి ఒకటిని, మట్టలు ఇవన్నీ పెట్టాలి.
ఒకటి ఒకటి ఎడదాం. ఇంకా కాలేదు కొంచెం.
అది అలా పెట్టు.
అలా ఒక్కొక్కటి పడాలి.
అది ఉన్న చెడగొట్టాడు.
ఓ my God, పోన్లేండి, అలాగా పడాల్సిందే.
సరే అలాగ ఉన్నాయిలే, అప్పుడే పడిపోకూడదు కదా.
ఓలే, మనమే చెడగొడుతున్నాం.
మళ్ళీ ఎక్కువ, మళ్ళీ ఎక్కువ కదులుతూ. ఇప్పుడు ఆ మట్టలే పెట్టండి, పర్లే కిందనే అంటుకుంటుంది.
వేస్తాను అయితే.
మీ చేతులతో ఒక్కొక్కటి వేయండి రా,
నా భయం.
వేస్తాను వేస్తాను.
తీ.
పక్కకి తీయండి అంటున్నాను. అమ్మ ఇంకా పూజ చేస్తుందా? ఏడి ఈడేడి పొట్టోడు ఈ కనపరే లేరు అడ్డు పొట్టువారు.
ఇగో ఇక్కడ అన్నాడు.
హాయ్ హాయ్
ఆడు పలకడు.
అయ్యే కర్లేని.
నవరా బాబు.
ఏ పంచ కట్టలేదే, పంచలేదా?
ఏ లక్ష్మి, అయిందా? శరత్ కుమారు.
భగవంతుడు మన మొగుడు మార్చు తండ్రి.
దండబెట్ట.
ఫోటో తీస్తున్నారా?
వీడియో.
భగవంతుడా, నువ్వే నన్ను కాపాడుతావు.